హాయ్ అండి, ఈరోజు పనగంటి కూర పప్పు అయితే వండుతున్నాను. మా ఎక్కోళ్ళ ఇంటి దగ్గర ఉందండి పనగంటి కూర. తెచ్చి అయితే పనగంటి కూర పప్పు అయితే వండుతున్నా. ఈ పనగంటి కూర తింటే కంటి చూపుకు కూడా మంచిదండి, బ్లడ్ కూడా పడుద్ది. ప్రెగ్నెన్సీతో ఉన్న లేడీస్ అయితే ఈ పనగంటి కూర తింటే బ్లడ్ కూడా పడుద్దండి. మా ఎక్కోళ్ళ పిల్ల నీళ్ళు వసుకున్నప్పుడు ఎక్కువ శాతం పనగంటి కూర ములకాకు అయితే ఎక్కువగా పెట్టామండి. మనకి బ్లడ్ కూడా పడుద్దండి ములకాకు అయితే, పనగంటి కూర అయితే. మా అక్క అయితే డాబా పైన అయితే పనగంటి కూర అయితే వేసిందండి. నేను వారానికి 2 సార్లు అయినా వండుతానండి. ఈరోజు ఈ పనగంటి కూర ఎంత మంచిదో మీకైతే చూపిద్దామనేసి ఈరోజు అయితే పప్పు పనగంటి కూర అయితే వండుతున్నాను. ఈ ఆకంతా తీసేసుకుని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటాను.
పనగంటి కూర అయితే కోసేసుకుని పక్కన పెట్టేసుకునండి. పొద్దుటే లేచి 4:30కు లేగవలసి వస్తుందండి. 4:30కు అయితే లేచి పనగంటి కూర అయితే బాగు చేసేసుకున్నా. ఇప్పుడైతే పప్పు పనగంటి కూర అయితే వండేసుకుంటాను.
పప్పు కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాండి. కందిపప్పు తీసుకున్నా పనగంటి కూరలోకి. టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, పనగంటి కూర శుభ్రంగా అయితే కడిగేసుకుని పప్పులు అయితే వేసుకుంటా. కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. మరి పొద్దుటే క్యారేజీ గమ్మున అవ్వదు కానీ అందుకే కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పనగంటి కూర కడిగేసుకుని పప్పులు అయితే వేసుకుంటా. పనగంటి కూర కూడా కడిగేసుకుని అయితే కుక్కర్లో పెట్టేసుకున్నా. నీళ్ళు పోసేసుకున్నా. కుక్కర్ కూడా పెట్టేసుకున్నాను. స్టవ్ మీద పెట్టేసుకుంటా. 4-5 విజిల్ వచ్చేటడికి పప్పు అయితే ఉడికిపోద్దండి. రైస్ కూడా పెట్టేసుకుంటా.
పుల్లలో బాగున్నాయి అనేసి కట్టెల పొయ్యి మీద వండేస్తున్నాండి. టేకు పుల్ల కానీ గ్యాస్ కూడా అయిపోతుంది అనేసి పొయ్యి మీద వండేస్తున్నాను.
చింతపండు రసం కూడా నానబెట్టేసుకున్నాను.
పప్పు కూడా ఉడికిపోయిందండి. పప్పు అయితే రుబ్బేసుకుంటాను. చింతపండు రసం కూడా పోసేసుకుంటాను. పప్పు అయితే రుబ్బేసుకున్నాను. చింతపండు పులుపు అయితే వేసుకున్నాను. ఒక 10 నిమిషాలు అయితే పప్పు చారు అయితే కొంచెం మరగనిద్దాము. స్టవ్ మీద పెట్టేసుకుంటా. ఒక అర స్పూను కారం అయితే వేసుకుంటున్నాను. పసుపు, కాసేపు అయితే మరగనిద్దామండి పప్పుచారు అయితే. అన్నం కూడా ఉడికిపోతుందండి పొయ్యి మీద. అన్నం కూడా ఉడిపోయింది. అన్నం కూడా వంచేసుకుంటా. అన్నం వంచేసుకున్నాండి. నీళ్ళకుండ కూడా పొయ్యి మీద పెట్టేసాను. పిల్లలు స్కూల్కి స్నానం చేసి వెళ్తారు కదా, అందుకే నీళ్ళకుండ అయితే పొయ్యి మీద పెట్టేసాను. పప్పుచారు తాలింపు పెట్టేసుకుంటాను. పప్పుచారు కూడా కాగిపోతుంది. తాలింపు అయితే పెట్టేసుకుంటాను. తెల్లారిపోతుంది. పప్పుచారు వెలిగిపోయింది, పొంగిపోయింది పప్పుచారు. గ్యాస్ పై కడిగాను అమ్మాయి. పప్పుచారు కూడా తాలింపు పెట్టేసుకున్నాను. క్యారేజ్ అయితే పెట్టేసుకుంటాను.